ఒరే నువ్వు నా కొడుకురా, కొడుకుని కొడుకుగానే చూస్తాను తప్ప కూలివాడిగా నేను ఎప్పుడు చూడనే చూడను. సహోదరి సహోదరులు, మనం ఎంత చెడిపోయినా, ఎంత పాడైపోయినా, దేవునికి ఎంత దూరం అయిపోయినా మనం కొడుకులమే, మనం కూతుర్లమే, కూలివారము కానే కాదు. మనం ఆయన దగ్గరకు తిరిగి వస్తే చాలు, ఆయన మనల్ని కొడుకుగానే కూతురుగానే అంగీకరిస్తాడో, అంతేకాదు ఆశీర్వదిస్తాడో, దాచిపెట్టిన అన్నిటినీ కూడా నీకు అప్పగించేస్తాడు. ఎంత అద్భుతమైన తండ్రి అండి నేను ప్రకటిస్తున్న ఈ పరమ తండ్రి. కొడుకు మళ్ళా ఇంకో మాట చెప్పక మునిపే పనివారిని పిలిచి అంటున్నాడు, ఏంటో చూద్దాం రండి. అయితే తన తండ్రి దాసులను చూచి, ప్రశస్తమైన వస్త్రములు త్వరగా తీసుకురండి, చేతికి ఉంగరం పెట్టండి, పాదములకు చెప్పులు తొడిగించండి, క్రొవ్విన దూడను తెచ్చి వధించండి, మనము తిని సంతోషపడదాం. 3 చోట్ల రాయబడి ఉంది. తప్పిపోయిన గొర్రె తిరిగి దొరికినప్పుడు ఆ కాపరి తన స్నేహితులందరితో కూడా బహు సంతోషించడా? మారు మనసు అక్కరలేని 99 నీతిమంతుల వల్ల వచ్చే సంతోషము కంటే మారు మనస్సు కొరకు ప్రాకులాడే ఒక పాపి విషయమై పరలోకంలో గొప్ప సంతోషము కలుగును అని బైబిల్లో ఉపమానంలో మనం చూసాం కదా. మీకు ఎవరికైనా ఈ ప్రశ్న వచ్చిందా? ఏ ప్రశ్న? మారు మనస్సు అక్కరలేని 99 నీతిమంతుల అంటే మారు మనస్సు కోరే ఒక పాపి విషయమై పరలోకంలో ఏమిటట గొప్ప సంతోషము. కానీ ఈరోజు తండ్రి మర్చిపోయాడండి. కొడుకు గుండెల మీద తన్ని, నువ్వు నాకు అవసరంలా, నీ ఆస్తి ఉంటే చాలు అని చెప్పి గుండె మీద తన్ని వెళ్ళిపోయిన కుమారుని యొక్క గాయాన్ని మర్చిపోయాడండి. ఆ తప్పిపోయిన కుమారుడు ఇంట్లోంచి వెళ్ళిపోయిన రోజు నుంచి ఈ క్షణం వరకు ఆయన ఏడ్చిన ఏడుపు, కార్చిన కన్నీళ్ళు మర్చిపోయాడండి. ఎప్పుడైతే తను తిరిగి వచ్చేసాడో అన్నీ మర్చిపోయి కొడుకు కూడా చెప్తున్నాడండి, ఎడో తెలుసా, నువ్వు చేసిన గాయాలన్నీ నేను మర్చిపోయా, నువ్వు చేసిన పాపాలన్నీ మర్చిపో, నీకోసం అద్భుతమైనటువంటి భవిష్యత్తును సిద్ధంగా ఉంచా, నా కుమారునిగా ఇక నుంచి నువ్వు జీవిస్తే చాలు. ప్రశస్తమైన వస్త్రము, నీతి వస్త్రము, ఉంగరము వారసత్వానికి సూచన, పాదములకు చెప్పులు సువార్తకు సూచన, విందు పరలోకంలో జరిగేటటువంటి గొర్రెపిల్ల వివాహ మహోత్సవానికి సూచన. అందులో మనం పాల్పంచుకోవాలంటే తిరిగి వచ్చేసేయాలి, తండ్రి దగ్గరికి తిరిగి వచ్చేసేయాలి.